హాయ్, హలో, నమస్కారం సార్. మీరు చూస్తున్నది UBR weather information channel. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఆంధ్ర ప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో కర్నూలు, రాయలసీమ, కర్నూలు, అనంతపూరు, చిత్తూరు, కడప తదితర పరిసర ప్రాంతాలలో భారీ ఎండలు ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. నలభై ఐదు డిగ్రీలు, నలభై ఆరు డిగ్రీల వరకు అయితే ఎండ, బీభత్సమైన ఎండలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇటు గుంటూరు, కడప తదితర ప్రాంతాల్లో ఫార్టీ టు ఫార్టీ వన్ డిగ్రీలు ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇక మన విజయవాడ, మచిలీపట్నం, ఏలూరు, కాకినాడ పరిసర ప్రాంతాల్లో కొన్ని చోట్లు, అంటే ఒకటి రెండు చోట్లు వర్షాలు పడే, చెదురుముదురు వర్షాలు పడే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇక మన పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ పరిసర ప్రాంతాలలో, కోనసీమ పరిసర ప్రాంతాలలో చెదురుముదురు వర్షాలు అయితే సాయంకాలం నుంచి పడతాయి. మధ్యాహ్నం మూడు గంటలు నాలుగు గంటల వరకు బయటికి రాలేని పరిస్థితి. ఆంధ్ర ప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక చాలా ప్రాంతాలలో బీభత్సమైన ఎండలు ఉంటాయి. పిల్లలకు పిల్లలకు భారీ ప్రభావం చూపే అవకాశం కూడా ఉందన్నమాట. అంటే పిల్లలు ఎండకు తట్టుకోలేక ఈ హీట్ గుల్లలు రావడం, ట్రావెల్ చేసే వాళ్ళు కూడా, టైర్లు, లారీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఎండకు పది నిమిషాలు నిలబడలేని పరిస్థితి. మన ఇంటి ముందు నల్ల బండల మీద ఒక ఐదు నిమిషాలు కూడా నిలబడలేము, ఒక్క నిమిషం కూడా నిలబడలేని పరిస్థితి. అంత అంటే హీట్ వేవ్, వడగాలులు కూడా. అంటే వడగాలులు అంటే గాలిలో నుంచి వచ్చే వేడి మనిషికి చాలా జ్వరం వచ్చే విధంగా కానీ చాలా రకాలుగా ఉన్నాయన్నమాట దీంట్లోన. కావున ప్రజలందరూ, ఆంధ్ర ప్రదేశ్, తెలంగాణ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నాము. ఈ ఇరవై తొమ్మిది నుంచి కూడా వర్షాలు కొంచెం పడే అవకాశం కూడా ఉంది మనకు. తర్వాత కూడా ఫస్ట్ మొదటి వారంలో కూడా కొన్ని వర్షాలు పడే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది మనకు. కొన్ని ఆంధ్ర ప్రదేశ్ అనుకు తెలంగాణలో కూడా మనకు ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది పరిస్థితి కొన్ని డేట్స్లో మనకి వర్షాలు కూడా కొన్ని పడతాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎండలు చాలా బీభత్సంగా ఉన్నాయి. కావున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఆంధ్ర ప్రదేశ్, రాయలసీమ, తెలంగాణ, కర్ణాటక పరిసర ప్రాంతాల్లో భారీ ఎండలు ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అరేబియా సముద్రం దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాలు, హుబ్లీ, బెలగావి, కార్వార్ పరిసర ప్రాంతాలలో కొన్ని వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. Okay, thank you.